ఈనాటి నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత మన పెద్దలందరూ కూడా వింటేనే అది మళ్ళీ అవకాశం ఉంటది కాబట్టి మీరందరూ ఒక గంట ఓపిక పడితే పూర్తిగా ప్రోగ్రామ్ అంతా కూడా అయిపోతుందని చెప్పేసి దయచేసి ఆలోచించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం అట్లాగే ఈనాటి ధర్మ యుద్ధ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షులు తెల్ల వెంకటేశ్వరరావు గారు అదే విధంగా జేఏసీ కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి అదే విధంగా దెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు అరుణ్ కుమార్ గారికి అట్లాగే తొమ్మిది తెగలకు సంబంధించినటువంటి సంఘాల ప్రతినిధులు ఎవరైతే ఆదిలాబాద్ నుండి రాష్ట్రంలోపేట వరకు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమ కార్యాచరణలు నిమగ్నమైనటువంటి సంఘాల ప్రజాప్రతినిధులకి అట్లాగే పెద్దలు అనుభవంటి రాష్ట్ర ప్రభుత్వ ఎఫ్డిసి చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి సోదరుడు ఉదయం వీరే గారికి మాజీ శాసన సభ్యులు సీనియర్ నాయకులైనటువంటి అయినటువంటి ఉదయం వీరయ్య గారికి అట్లాగే మరో సోదరుడు మాజీ శాసన సభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారికి అట్లాగే తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులుగా మరి మన ఆదిలాబాద్ ఎంపీగా మరి అందరికి మీ అందరికీ కూడా సుపరిచితులైనటువంటి గోండు బొబ్బిలి గారికి అట్లాగే వేదిక అనేక మంది విద్యార్థి సంఘ నాయకులు నుండి నుండి కాకతీయ అనేక యూనివర్సిటీల నుండి హాజరైనటువంటి విద్యార్థి సంఘాల నాయకులకి మహిళా సంఘాల నాయకులకి పత్రికా మిత్రులకి మీడియా మిత్రులకి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మిత్రులారా ఒకసారి మీరందరూ ఆలోచించాలి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో జరిగేటువంటి విషయాలన్నిటి కూడా మీరందరూ చేసుకోవాలి ధర్మ యుద్ధంలో గెలిసేది మనమే గెలిచిందల్లా న్యాయం విషయాన్ని మీరందరూ గమనించాలని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా తమ్ముడు ఇంతకు ముందు మాట్లాడుతూ అరుణ్ మాట్లాడుతూ మనం పది లక్షల మంది ఉన్నాం అవతల అరవై లక్షల మంది ఉన్నారు మనం గెలుస్తావా అన్నాడు గెలుస్తావా గెలవా మీరందరూ చెప్పండి ఒకసారి విజయం మనది అన్నట్టుగా గెలిచిందల్లా న్యాయం కాకపోవచ్చు కాని చివరికి గెలిచేది న్యాయమే అందుకే సరైన ధర్మకృతంగా మనం పేరు పెట్టుకున్నాం వంద శాతం మనమే గెలుస్తాం మీరందరూ ఒక్కసారి ఆలోచించి ఎన్నికి ఒక ఇరవై సంవత్సరాలు ఎన్నికి పోండి ఇరవై సంవత్సరాలు ఎన్నికి పోతే ఏమైతుంది గొర్రెల మంద మేము కూడా పెద్ద సంఖ్యలో ఉన్నామని ఆవేశపడ్డటువంటి ఆంధ్ర నాయకులు ఆంధ్ర వలసదారుల పరిస్థితి ఏమైంది నాలుగున్నర కోట్ల దెబ్బకి బోర్డర్ దాటి బయటికి పోయిందా లేదా మరి అదే జరుగుతే రేపు వద్దు కాబట్టి ఆ న్యాయమైనటువంటి డిమాండ్ సాధించే వరకు కూడా చర్ల చేపలు పట్ల సందంగా మనం చేయొద్దు దయచేసి మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే మన నాయకులు చెప్పేది మన నాయకుల పత్రిక స్టేట్మెంట్స్ కానీ లేకపోతే మీడియా ద్వారా వచ్చేటువంటి సమావేశాన్ని సందర్భాల కూడా సున్నంగా పరిశీలించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా దయచేసి ఆలోచించాలని చెప్పేసి మిమ్మల్ని న్యాయమైనటువంటి కోరిక న్యాయమైనటువంటి డిమాండ్ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి సుప్రీం కోర్ట్ ఇచ్చినటువంటి సమయానికి లోబడి మీరు మరి సమాధానాన్ని పంపించవలసిందిగా మిమ్మల్ని అందరు చేతులు జోడించి విన్మలంగా కోరుతా ఉన్నాం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం లేని పక్షంలో మీ అందరికి తెలుసు అరవై లక్షల మంది ఉన్నాం మేమేం పీకలేము అని చెప్పేసి రెచ్చగొట్టేదానికంటే లంబడ సోదరుని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నాం ఒక పెద్ద మనిషి దగ్గరికి పోయినా తీర్పు చెప్పేదాకా ఓపిక పట్టినాడు ఓపిక లేకపోతే ఏం చేస్తాం కడుపు మండి ఆకలేస్తా ఉంటే ఆకలి చెప్పొద్దానంటే అట్లా చెప్పొద్దని చెప్పేవడు అని అడుగుతా నాకు ఆకలి బాబు నేను అడుగుతుంటా అని చెప్పేసి అన్నం మరి నువ్వు మాట్లాడద్ది అని చెప్పేసి నోరు మూసుకోమంటే అని చెప్పేసి బలవంతం చేస్తా ఉన్నావు కాబట్టి అవకాశం ఉన్న మేర న్యాయస్థానంలో న్యాయం అని చెప్పేసి న్యాయస్థానాన్ని సంప్రదిస్తే నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని పట్టం పోయి న్యాయస్థానానికి తప్ప చెప్పు అత్యధికమైన అత్యంత గందరగోళంగా మీరంతా వ్యవహరించి రెచ్చగొట్టేటువంటి చేస్తే చివరికి మా తమ్ముడు చెప్పిందే నిజమైతుంది లాస్ట్ కి అయితా కాదా అవుతుంది మార్చి పాసులు చేయకుండా నడుచుకుంటూ వచ్చినాం కదా ఇప్పుడు వచ్చేటప్పుడు సోదరుడు మన చైర్మన్ రామకృష్ణ గారు చెప్పాడు సైలెంట్ గా నడుచుకుంటూ వస్తాం రేపు ఏం చేస్తాం మనం జబర్దస్త్ కాలు లేని ఒక్క గుద్దు గుద్ద పిడ్చి కూడా కోల్పోతాం అందుకని అంత ఆక రాని వద్ద చెప్పి చెప్తా ఉన్నాం మిమ్మల్ని అందరు కూడా అందుకని న్యాయమైనటువంటి డిమాండ్ న్యాయమైనటువంటి కోరిక యాభై సంవత్సరాల అణిచివేత ఎక్కడైతే మొదలైందో అక్కడ నుండి కాకపోతే నాయకత్వం సరిగా లేకను ఆర్థిక స్థోభత లేకను రాజకీయంగా సపోర్టు లేకను కొంత వెనుకబడిన గానీ చివరికి వంద శాతం న్యాయమే గెలుస్తుంది చివరి ఆశ మాత్రం ఆశ ఈ తెలియజేస్తా ఉద్యమానికి ఇప్పటి ఉద్యమానికి చాలా వ్యత్యాసం ఉంది యువకులు అత్యధికంగా పాల్గొన్నారు యువకులు అందరు కూడా ఆలోచించాలి మన భవిష్యత్ అంతా కూడా ఉద్యమం మీదనే ఆధారపడి ఉంది న్యాయస్థానంలో సుప్రీం కోర్టులో గెలిచినా గాని అరవై లక్షల మంది ఉన్నామని చెప్పేసి మళ్ళీ బ్లాక్ మెయిల్ చేసేటువంటి పరిస్థితి ప్రభుత్వాలని ఆ ప్రభుత్వాల్ని బ్లాక్ మెయిల్ చేసి మరి చివరికి మనకు న్యాయం జరగకుండా కూడా మరి ఆపేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఉద్యమమే అంతిమంగా న్యాయం తేలుస్తుంది ఉద్యమాన్ని వదిలిపెట్టద్దు దయచేసి ఇప్పటికే మన భవిష్యత్ అంతా కూడా మన భవిష్యత్తు ఉన్నటువంటి తరాలకు కూడా న్యాయం జరగకుండా అడ్డంగిగా ఉండరు కాబట్టి ఖచ్చితంగా వంద శాతం మన ఐక్యతతోనే ముందుకు పోతేనే వంద శాతం మనకి న్యాయం గెలుస్తుంది అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మీరందరూ కూడా గమనించాలి గమనించి మనమంతా కూడా ఇక్కడ అంతా కూడా మేము ప్రజాప్రతినిధులుగా మాజీలో తాజా కాదు కాబట్టి వచ్చింది అనుకుంటారు కానీ మేమంతా కూడా పొలిటికల్ పార్టీలలో ఉన్నాం కనుక ఒకడుగు ముందుకేసి మాట్లాడలేము తమ్ముడు అరుణ్ మాట్లాడినట్టుగా మాట్లాడలేము అట్లాగే అయినప్పటికీ కూడా అంత మన సభ కాబట్టి ఖచ్చితంగా హాజరు కావాలి కొంత మన వారికి సపోర్ట్ ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది నేను మిమ్మల్ని ఒక్కటే కోరుతా ఉన్నా న్యాయ పోరాటం జరగాలి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉద్యమం జరగాలి రాజకీయ ప్రక్రియ కూడా జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఏ విధంగా సపోర్ట్ తీసుకోవాలో తీసుకోవాలి తప్ప వాళ్ళని దోషులుగా మీరు మరి నిలబెట్టద్దు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరి ఈ ఉద్యమం గెలవాలంటే ఒక వ్యూహాత్మకంగా ఒక వ్యూహాత్మకంగా మనం ముందుకు పోతేనే తప్ప లేకపోతే మనం అణిచివేతకు గురవుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి వారి సహకారాన్ని కూడా తీసుకోవాలి రేపొద్దున న్యాయస్థానంలో మనం తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పు మరి ఆటలు అమలు జరగాలంటే ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్న ఈ జిల్లా దగ్గర నుండి బలపెడితే అశ్వరావు నుండి ఆదిరాబాద్ వరకు ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల సహకారం వంద శాతం అవసరం అవుతుంది కాబట్టి వారిని కూడా ఎవరిని మీరు నిందించొద్దు అబ్బా రాలేదని చెప్పేసి ఒకసారి మీరు అందరు గమనించాలని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అందుకనే సోదరుల మీరు అందరు కూడా ఐక్యతతో ముందుకు సాగటానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా మరి మనమంతా కూడా సామరస్యంతో అనవసరంగా అడ్డగోలుగా ఆగ్రహం కాకుండా సామరస్యంతో మనం ముందుకు పోవాలి శాంతియుతంగా మనం ముందుకు పోవాలి తప్ప ఆగ్రహ వేషాలతో చికాక్ అయితే ఏదో విధంగా వంక పెట్టి మనం పరిస్థితి ఉంటది మనం అదే అడుగుతాం అదే మళ్ళీ నక్సలేట్లకు లింక్ కట్టి అందరూ నక్సలేట్ల చేసే అవకాశం ఉంటుంది కేసులు పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా ఆవేశపడకుండా శాంతియుత మార్గంలో గాంధీ మార్గంలో మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీరందరూ కూడా ముందు నడవాలని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటూ అవసరం వచ్చినప్పుడు తప్పకుండా అవసరం వచ్చినప్పుడు ఇప్పటికే బిఆర్ఎస్ పార్టీ నుండి మరి మా ఆది నాయకత్వం ఎవరైతే కేసీఆర్ గారు కేటీఆర్ గారు హాజీరావు గారు ఉన్నారో వారందరి దృష్టిలో సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఆదివాసుల పక్షాన ఆదివాసులకు న్యాయం జరగడం కోసం పార్టీ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి వారందరూ కూడా విన్నవించడం జరిగింది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి సోదరులలో తప్పకుండా మరి బిఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తి బాధ్యత ఈ రోజు ఉద్యమే కాదు ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా వ్యక్తిగతంగా నేను తప్పకుండా వంద శాతం మీకు సహకరిస్తా పార్టీ సహకారం అవసరం వచ్చినప్పుడు కూడా పార్టీని కూడా మెప్పించేటువంటి బాధ్యత కూడా నాది వంద శాతం ఆదివాసులకు న్యాయం జరిగేంత వరకు కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు రాజకీయ ప్రక్రియలో ఏ న్యాయం కావాలన్నా వంద శాతం రేగకాంతా ఆదివాసీ సమాజ పక్షాన వృధా భక్తిగా సహకారం అడిగి వారికి నేను ఇచ్చిన అది కూడా ఇచ్చిన భవిష్యత్తులో కూడా వంద శాతం ఇప్పటి వరకు జరిగినటువంటి ఏ సమావేశంలో కూడా రేఖాకాంతారావు గారి సహకారం లేకుండా ఏ సభ జరగలేదు మరి భవిష్యత్తులో కూడా వంద శాతం మరి నా సహకారం వంద శాతం ఉంటుంది అని చెప్పేసి Hey, get it, get